CM voice Nandam BSNL ఆఫీస్కి వచ్చాము. ఏమంటే కారణం ఏమంటే మన BSNL సిమ్ వేగంగా ఉండడం లేదు, నెట్ కూడా చాలా స్లోగా వస్తుంది. అదేవిధంగా అప్పుడప్పుడు కట్ అయిపోయి ఇబ్బంది వస్తుంది. ఈ విషయం కనుక్కుంటే మాకు ఫోన్లోకి మెసేజ్లు వస్తూ ఉన్నాయి, మీ యొక్క దీన్ని సిమ్ని మార్చాలి 4G సిమ్గా అని చెప్పి చెప్పకరావడం జరిగింది. అందుకోసమే నేను BSNL ఆఫీస్కి వెళ్తున్నాను, మీరు కూడా రండి. ఎందుకంటే ఈ సిమ్ మార్చకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బంది వచ్చేస్తుంది, నెట్ సరిగా రాదు, అదేవిధంగా చాలా ఇబ్బందులు వస్తుంది. అందుకోసం BSNL వాళ్ళు కూడా కొన్ని చర్యలు తీసుకున్నారంట వేగవంతంగా బాగా వచ్చేదానికి. ఈ రోజు మొత్తం అన్ని టెలికాం సర్వీసులు అన్ని కూడా 4G 5Gకి వెళ్ళిపోయే పరిస్థితుల్లో ఇప్పుడు BSNL యంత్రాంగం 4Gగా మారుస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇది ఈ రోజు వీళ్ళకి చెప్పకరావడం ఏమంటే ఇది మార్చుకుంటేనే వేగం పెరుగుతుందని చెప్పి చెప్పకరావడం కనపడుతుంది. అందుకోసమే నేను లోపలికి వెళ్తా ఉన్నా, మీరు కూడా వచ్చేయండి. మనం BSNL కార్యాలయం లోపలికి వచ్చేసినాము. ఇదే ఎక్స్చేంజ్ ఆఫీసు. ఈ ఆఫీస్లో ఇవన్నీ కూడా మారుస్తున్నారు తెలిసింది. మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఈ రోజు దేశవ్యాప్తంగా మొత్తం BSNL సర్వీసులన్నీ కూడా మొత్తం అప్డేట్ చేస్తున్నారు. ఈ అప్డేట్ చేయడం ద్వారా వేగం పుంజుకుంటుంది. మీరు కూడా ఏం చేయండి అంటే ఎక్కడైతే మీకు BSNL కార్యాలయం ఉన్నా కానీ లేకపోతే వాళ్ళ ఆఫీస్ ఉన్నా అక్కడ సర్వీస్కి వెళ్ళి వెంటనే అక్కడికి వెళ్ళిపోవడం ద్వారా వాళ్ళు ఉచితంగా అక్కడ సర్వీస్ చేసే ఉద్యోగులు ఉంటారు. వాళ్ళతో వెళ్ళి ఉన్న విషయం చెప్పినారంటే వెంటనే ఉచితంగా మీ ఫోన్ తీసుకొని దాంట్లో సర్వీస్ చేయడం జరుగుతుంది. వెంటనే 4G సిమ్కు మార్చడానికి మీ సిమ్ సంబంధించిన మెసేజ్ వాళ్ళ సంస్థకి పంపించి ఆ తర్వాత మీ సిమ్ ద్వారా పంపించి దాన్ని మార్చేసి మీకు ఒక సిమ్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మార్చుకున్నారంటే మీకు ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి వెంటనే మీరు ఈ సర్వీసుల్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పి మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ టైం అయిపోయింది అనుకోండి, మీ ఈ ప్రయత్నం చేయడం ద్వారా జూన్ నెలలో ఈ సమస్య వెంటనే ఈ యొక్క పద్ధతి మార్చేసే అవకాశం ఉంది. వెంటనే మార్చేసినారంటే మీ సిమ్ వేగం పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఇంకొక విషయం తెలిసింది, సార్ వాళ్ళు కూడా ఇక్కడే కూర్చొని ఉన్నారు. వాళ్ళతో మాట్లాడినాను ఇంతకు ముందే. మాట్లాడిన తర్వాత వాళ్ళు నా సిమ్ని ముందే చెప్పినారు కదా, సిమ్ని మన సిమ్కి సంబంధించి మెసేజ్ అన్ని పంపించి ఈ సిమ్ని, ఇది 4G SIM, ఇది మామూలుగా మనం ఇంతకు ముందు ఒక 5-6 ఏళ్లకు 10 ఏళ్లకు ముందు అన్ని సంస్థల కంటే ఇప్పుడు జియో లేదు అప్పట్లో, రిలయన్స్ లేదు, ఇంకా రకరకాల ఏ సంస్థ లేదు. అప్పుడు నెంబర్ 1 గా ఉండేది BSNL. అయితే ఈ రోజు పరిస్థితి ఏమంటే దీని మీద భారత ప్రభుత్వం కూడా సరైన శ్రద్ధ పెట్టకపోవడంతో ఆలస్యం చేసింది, ఇప్పుడు వెనకబడిపోయింది. అయితే ఇప్పుడు మళ్ళీ పుంజుకోవడానికి దీనికి కొంత ఊతం ఇస్తున్నట్టు అనిపిస్తుంది. అందుకోసమే ఉద్యోగస్తులందరూ కూడా కొంత పట్టుబట్టి దీని మీద ఎక్సర్సైజ్ చేసి దీన్ని మొదటి స్థానంలో నిలబెట్టాలని ప్రయత్నం చేస్తున్నట్టు అనిపిస్తుంది. కాబట్టి మీరు కూడా మీ BSNL SIM మీ ఫోన్ లో ఉంటుంది కాబట్టి వెంటనే మార్చేయండి, లేకపోతే మనం వెనకబడిపోతాం. ఓకేనా? కాబట్టి ఈ యొక్క సౌకర్యాన్ని మీరు అందరూ వినియోగించుకోవాలని చెప్పి నేను చెప్తున్నాను. అదే ఇంకొక విషయం రహస్యం ఏమంటే, మంది అసలు సపరేట్ గా ఒక విషయం చెప్పినారు, 10G నుండి 100Gకి మార్చబోతున్నారంట. ఈ విషయం చాలా మందికి తెలియదు. అసలు అన్ని ఫోన్లకు, అన్ని సిమ్ల కంటే, అన్ని నెట్వర్క్ల కంటే వేగం చాలా మరింతగా పెరిగిపోయే అవకాశం ఉంది రేపు నెల నుండి. కాబట్టి ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకొని వెంటనే ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలని ఈ విషయాన్ని మీకు చెప్పేస్తా ఉంటా. ఓకేనా? 10G నుండి 100Gకి మారబోతుంది కాబట్టి మీరు ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మన ఛానల్ తరఫున మీకు చెప్తా ఉన్నాను. కాబట్టి హుషారు పడి మీ ఊర్లో ఎక్కడున్నా కానీ ఉపయోగించుకోండి. వెంటనే ఈ సిమ్ని మీ ఫోన్లో ఉండే సిమ్ని 4Gకి మార్చేయండి. అర్థం చేసుకుంటారని మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ Nandam.